గత ఒక 2 నెలల కిందట పాకిస్తాన్ ప్రధానమంత్రి అలాగే రక్షణ మంత్రి అనేక సార్లు అమెరికాకి వెళ్ళేవారు. ప్రతిసారి మాట్లాడితే అమెరికాకి వెళ్ళడం, వైట్ హౌస్ దగ్గర ట్రంప్ తో మీటింగ్ పెట్టడం, రావడం, ఏదో పెద్ద సాధించినట్లు బయటికి చెప్పడం. అదే సమయంలో రష్యా నుంచి ఆయిల్ కొంటున్నామని అమెరికా భారత్ పై సుంకాలు విధించిన సంగతి కూడా మనకు తెలుసు. అదే సందర్భంలో పాకిస్తాన్ రక్షణ మంత్రి, ప్రధానమంత్రి మాట మాటకి అమెరికాకి వెళ్ళడం, రావడం, పదే పది సార్లు తిరుగుతూ మా స్నేహాన్ని మేము బలపరుచుకున్నాం అన్నట్లుగా మాట్లాడారు. అయితే ఇప్పుడేమైంది? పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ మాట్లాడుతూ అమెరికా తమ వ్యూహాత్మక అవసరాల కోసం తమను ఉపయోగించుకుందని, లక్ష్యాలు నెరవేరిన తర్వాత టాయిలెట్ పేపర్ కన్నా హీనంగా వాడుకుని విస్మరించిందని పాకిస్తాన్ రక్షణ మంత్రి మాట్లాడాడు. పార్లమెంట్ లో ఆయన ప్రసంగిస్తూ అమెరికా పాకిస్తాన్ సంబంధాలపై తీవ్ర విమర్శలు చేశాడు. 1999 కార్గిల్ యుద్ధం తర్వాత పాకిస్తాన్ మళ్లీ అమెరికాతో కలవడం అనే నిర్ణయం తమకు దీర్ఘకాల నష్టం కలిగించిందని, ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంలో జిహాద్ పేరుతో ప్రజలను తప్పుదారి పట్టించారని ఆయన విమర్శించాడు. మతపరమైన అవసరాల కోసం ఆఫ్ఘన్ యుద్ధాలలో పాకిస్తాన్ కలిసినట్లు వస్తున్న ఆరోపణలను ఆయన ఖండించాడు. మాజీ మిలిటరీ నియంతలు జియావుల్ హక్, పర్వేజ్ ముషారఫ్ ఆఫ్ఘన్ యుద్ధంలో పాల్గొన్నారని, అగ్రరాజ్యం అమెరికాను సంతోషపెట్టడానికి తప్ప ఇస్లాం మతం కోసం కాదన్నారు. ఆ యుద్ధాలు సమర్థించుకోవడానికి పాకిస్తాన్ విద్యా వ్యవస్థను కూడా మార్చేశారని ఆరోపించారు. 1980లో ఆఫ్ఘనిస్తాన్ లో జరిగిన సోవియట్ వ్యతిరేక యుద్ధం మతపరమైన ఆవశ్యకత కంటే అమెరికా భౌగోళిక రాజకీయ ప్రయోజనాలకే ఎక్కువగా ఉపయోగపడిందన్నారు. పాకిస్తాన్ తనది కాని ఘర్షణల్లో పాల్గొనడం దీర్ఘకాలిక అస్థిరత, సామాజిక నష్టాన్ని కలిగించిందని ఆయన చెప్పడం జరిగింది. పాకిస్తాన్ ప్రజలు ఎదుర్కొంటున్న నష్టాలను ఎప్పటికీ భర్తీ చేయలేమని వ్యాఖ్యానించారు. పాకిస్తాన్కే ఇప్పుడు అర్థమైంది అమెరికా యొక్క అసలు ఉద్దేశం ఏంటంటే అవసరాల మేరకే స్నేహం చేస్తారు, అవసరం తీరాక అవతలకు పడేస్తారు. అయితే అమెరికా యొక్క నిజ స్వరూపం అనేది భారత్ కు తెలుసు. అందుకే భారత్ ఎక్కడ తగ్గలేదు. ఎన్ని సుంకాలు విధించినా సరే భారత్ సానుకూలంగా స్పందిస్తూనే వచ్చింది. ఆఖరికి భారత్ను వెతుక్కుంటూ అమెరికా వచ్చింది. అయితే అమెరికా గురించి పూర్తిగా తెలుసుకోలేని పాకిస్తాన్ ఇప్పుడేమో ఆ దేశ ప్రజలే ఆ నాయకులను చీకొడుతున్నారు.